గోధుమ పిండితో biscuits. ముందుగా మిక్సీ జార్లోకి హాఫ్ కప్ sugar తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న షుగర్ని వేరొక గిన్నెలోకి తీసుకొని హాఫ్ కప్ నెయ్యి తీసుకొని ఈ షుగర్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అదే గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. మీరు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఈ నెయ్యి వేస్తేనే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలో, తర్వాత స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని స్టాండ్ కానీ ప్లేట్ కానీ వేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. మనం ఏ గిన్నెలో అయితే బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్కి నెయ్యి రాసుకొని ఇలా మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని బాల్స్ లాగా చేసుకొని రౌండ్ షేప్లో చేసుకోవాలి. దగ్గర మౌల్డ్స్ ఉంటే మౌల్డ్స్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఈ ప్రీ హీట్ చేసిన గిన్నెలో వేసుకొని బేక్ చేసుకోవటమే. 35 మినిట్స్ తర్వాత తీస్తే ఇలా ఉంటాయి. ఎంతో ఈజీగా ఇంట్లోనే చేసుకునే బిస్కెట్స్ని చూశారు కదా. పూర్తిగా చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.